మీ చందన షాపింగ్ మాల్లో వినాయక చవితి వండర్ సేల్. సరికొత్త కలెక్షన్స్ పై భారీ డిస్కౌంట్స్ తో గణనాథుని వేడుకలకు మీ ఇంట అందాల వైభవం, ఆనందాల ఉత్సవం. 89 రూపాయలకే సారీ, 399 రూపాయలకే రెండు షిఫాన్ సారీస్, 666 రూపాయలకే రెండు కుప్పడం సారీస్, 999 రూపాయలకే రెండు రామాంగో సారీస్, 699 రూపాయలకే మూడు యాంకిల్ ఫిట్ లెగ్గిన్స్, 499 రూపాయలకే రెండు జైపూర్ కుర్తీస్, 899 రూపాయలకే మూడు డ్రెస్ మెటీరియల్స్, 699 రూపాయలకే పార్టీ వేర్ చుడిదార్, 899 రూపాయలకే రెండు కిడ్స్ షెర్వాణీస్, 899 రూపాయలకే రెండు గర్ల్స్ పలాజో సెట్స్, 499 రూపాయలకే నాలుగు మెన్స్ టీ షర్ట్స్, 999 రూపాయలకే ఐదు క్యాజువల్ షర్ట్స్, బ్రాండెడ్ రెడీమేడ్స్ పై special offers. Chandana shopping mall, RTC bus stand ప్రక్కన, సూళ్ళూరుపేట.
ఆగస్టు 27వ తేదీన రానున్న వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్పన్నమయ్యే సమస్యలు, నిర్వహించాల్సిన శాంతి భద్రతలు మరియు ఇతరత్రా సమస్యల గురించి చర్చించుటకు సూళ్లూరుపేటలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నందు ఆర్డీఓ కిరణ్మయి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. డివిజన్లోని 9 మండలాల్లో వినాయక చవితి పండుగ సందర్భంగా నిర్వహించాల్సిన ఏర్పాట్లపై మరియు పర్యవేక్షణపై అన్ని స్థాయిలోని అధికారులతో ఆర్డీఓ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కీలక విభాగాలైన పోలీసు, విద్యుత్తు, మున్సిపల్, పంచాయతీరాజ్ ఉన్నత స్థాయి అధికారుల ఆధ్వర్యంలో ఆర్డీఓ కిరణ్మయి నిర్వహించిన సమావేశంలో పలు సలహాలు, సూచనలను అధికారులకు వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా క్రింది స్థాయిలో ఉత్పన్నమయ్యే సమస్యల గురించి ఆయా ప్రాంతాల అధికారుల వద్ద నుండి ఉన్నతాధికారులు స్వీకరించారు. ఈ సమావేశంలో ఆర్డీఓ కిరణ్మయితో పాటు నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు, నాయుడుపేట విద్యుత్ డివిజన్ ఈఈ శ్రీనివాసులు, పంచాయతీరాజ్ డిఎల్డిఓ జాలిరెడ్డి, సూళ్లూరుపేట, నాయుడుపేట పట్టణ మరియు రూరల్, సత్యవేడు, శ్రీ సిటీ డివిజన్ల పరిధిలోని సంబంధిత సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, వీఆర్ఓలు, ఇతర స్థాయి అధికారులతో పాటు గణేష్ విగ్రహ కమిటీ నిర్వాహకులు కూడా పాల్గొనడం జరిగింది.
పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తే all personnel related to police, road safety కావచ్చు, ట్రాఫిక్ కంట్రోల్ కావచ్చు, హైవే పెట్రోల్ కావచ్చు, అందరినీ యాక్టివేట్ చేసి రెడీగా పెట్టుకోండి. సెకండ్, ఈవెన్ తహసీల్దార్స్, ఆల్ విఆర్ఓస్ని కానీ ఆర్ఐస్, ఆల్ మన రెవెన్యూ ఎవరైతే మెజిస్టీరియల్ స్టాఫ్ ఉన్నారో, సంథింగ్ హ్యాపెన్స్ ఇమీడియట్గా సిగ్నేచరీ ఆర్డర్ ఇవ్వాల్సిన వాళ్ళందరూ రెడీగా ఉండాలి. I request electricity department, మీరు అందరూ దయచేసి ఒకసారి మీ ఎనర్జీ అసిస్టెంట్స్తో వాళ్ళందరితో, ఒక లైన్ మెన్స్ ఉంటే వాళ్ళతో అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి ఖచ్చితంగా. Ensure that everyone is on field. Mostly major issue ఏమొస్తుందంటే ఈ ఎలక్ట్రిసిటీ లైన్సే వస్తుంది. నేను ఉత్సవ కమిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కూడా ఏం చేస్తున్నానంటే, విగ్రహం ఎంత హైట్ పెడతారో అనేది పర్మిషన్ లో ఖచ్చితంగా రాయండి. అంతే హైట్ పెట్టేటట్టు ప్లాన్ చేసుకోండి. విగ్రహం తీసుకెళ్లేటప్పుడు పవర్ లైన్ ఇష్యూ ఉంటుంది, రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటుంది. చిన్న చిన్న రోడ్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మనం చూసాం, లాస్ట్ దాదాపు 2 మంత్స్ లోనే మోర్ దెన్ 4 డెత్స్ అయినాయి, ఎలక్ట్రిసిటీ డెత్స్ నా డివిజన్ లో. సో అది వర్షం పడడం వల్ల అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ సమ్ ర్యాండమ్ అన్ఫార్చునేట్ ఈవెంట్స్. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి దయచేసి మీరు మీ రూట్ చెప్పడం వలన పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మీరు రూట్ చెప్పేసి ఇది మా నిమజ్జనం డేట్, ఇది మా నిమజ్జనం టైమింగ్, మేము ఇంతమందితో వస్తున్నాం, మేము ఈ దారిలో రావాలనుకుంటున్నాం, మా తరఫున ఇంతమంది వస్తారు, ఇది అనేది మీరు పోలీస్ వాళ్ళకి అందరూ ఆఫీసర్స్కి మీరు ఇవ్వగలిగితే మేము కూడా దానికి రిక్వైర్మెంట్ ఉన్న అన్ని తీసుకుంటాం, ఆల్ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటాం. ఒకసారి ఒక ఇష్యూ అయినాక తర్వాత చూసుకొని నెక్స్ట్ వినాయక చవితికి మనము ఓకే లాస్ట్ టైం ఇది జరిగింది ఈసారి మోడల్ చేసుకోవాలి అనుకోవడం waste. I think it's waste of time. మనం ఇప్పుడే ముందే ఏమేమి వస్తుందని మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటే మేము జాగ్రత్త పడతాం, మేము మా టీమ్స్ రెడీగా ఉంటారు స్టాండ్ బై, అది జరుగుతుంది. ఇంకా ఎలక్ట్రిసిటీ పరిధిలో వస్తే ఎవరు ఎలక్ట్రిసిటీ దొంగతనం చేయడానికి ప్రయత్నించద్దండి. ఆ దొంగ లైన్స్ అనేది ఉంటుంది, అన్ఆథరైజ్డ్ లైన్స్ ఉంటుంది. మనకు ర్యాండమ్ గా ఎలక్ట్రిసిటీ పవర్ లైన్ ఎవరైనా, నేను కూడా ఇప్పుడు తీసేయగలను, ఇంజనీర్ కాబట్టి అది తీసేయడం ప్రాబ్లం కాదండి. తర్వాత దాని సేఫ్టీ ఇష్యూ, ఇప్పుడు వాళ్ళు కనెక్షన్ ఇచ్చి పవర్ ఇచ్చేస్తారు, సడన్ గా ఇప్పుడు దీపం వెలగడము, లేదు ఇంకేదైనా కాలడము, ఎవరైనా దాని మీద వెళ్ళి పడ్డం, వర్షం పడితే అట్లా ట్రిప్ ఏమైనా అట్లా ఏమైనా అయినప్పుడు ఖచ్చితంగా అది మనకు అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగే ఛాన్స్ ఉంది. దాని బదులు ఆథరైజ్డ్ మన ఎనర్జీ అసిస్టెంట్స్ దగ్గర, మన లైన్మెన్స్ దగ్గర, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా దయచేసి అన్ని ఒకసారి చెక్ చేయండి, పోల్ టు పోల్ అవన్నీ ఒకసారి చెక్ చేసి ఎక్కడైనా మనకు ఇన్సులేషన్ కానీ ఏమైనా సరిగ్గా లేదు, ట్రిప్స్ సరిగ్గా లేవు, అవన్నీ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ వీక్ లో మీరు చెక్ చేశారంటే ఇంకా వినాయక చవితికి అది సరిపోతుంది మీకు. సో దీని తర్వాత all MPDOs and municipal commissioners, మీరు మీ పంచాయత్ సెక్రటరీస్ కి, అడ్మిన్ సెక్రటరీస్ కి వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈఓ పిఆర్డీకి మేము నా దగ్గర నుంచి నేను ప్రొసీడింగ్ ఇస్తాను, but please ensure and cross verify once whether వాళ్ళు వాళ్ళ సచివాలయం లెవెల్లో వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చారో లేదో చూసుకోండి. మీ పంచాయతీ లెవెల్లో ఒకసారి పంచాయత్ మండల లెవెల్లో మీటింగ్స్ ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని వాళ్ళని అడగండి. First question you should ask is, మీ సచివాలయంలో ఎన్ని వస్తాయని మీరు అనుకుంటున్నారు, లాస్ట్ ఇయర్ ఎన్ని వస్తున్నాయి, ఏమన్నా జరిగిందా అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏమి తెలియనట్టు ఉంటే వాళ్ళు అన్ప్రిపేర్డ్ ఉన్నారు, తెలిసినట్టు ఉంటే చాలు మీకు దాని గురించి they will take care.
వాళ్ళు అవేర్నెస్ లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పని చేసుకుంటారు. వాళ్ళు లేదు నాకేం తెలియదు, ఏమైతే వినాయక చవితికి నాకేం సంబంధం, పోలీసు వాళ్ళు చూసుకుంటారు అనుకుంటే అది మనకు కష్టం అవుతుంది. అందరూ ఇక్కడ వచ్చిన ఆల్ మీడియా పర్సన్స్ కి, ఆఫీసర్స్ కి, ఉత్సవ కమిటీ మెంబర్స్ కి, police department, electricity department, irrigation, DLDO గారు, development and all of you very thank you. మంచి పండగ ఈసారి చేసుకుందాం అని కోరుకుంటూ thank you all.
Ganesh ఉత్సవాలకు సంబంధించి పోలీస్ సైడ్ నుంచి ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఆర్గనైజర్స్ అందరూ తప్పనిసరిగా పోలీస్ సైడ్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఆ పర్మిషన్కి ఒక అండర్టేకింగ్ తీసుకుంటాం. అండర్టేకింగ్ ఎలా ఉంటుందంటే, ఆ గణేష్ విగ్రహం పెట్టేటువంటి ప్లేస్లో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్కి ఎలా ఇబ్బంది కలగకూడదు, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 24x7 అక్కడ ఒక మనిషి ఉండాలి. అలాగే వీలైనంత వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టితో ఉండేటువంటి లేకపోతే ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ తోటి చేసుకోమని అది ప్రమోట్ చేయడం కోసం చెబుతున్నాం. బట్ అది పాసిబుల్లా కాదని తెలీదు. తర్వాత ఇమ్మర్షన్ జరిగేటువంటి కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వచ్చేటువంటి భక్తులకి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అంటే క్యూ లైన్ మేనేజ్ చేసుకోవటం, ఈవ్టీజింగ్ కానీ అలాంటిది జరగకుండా ఉండటం, వచ్చిన పబ్లిక్ వాళ్ళ వెహికల్స్ దగ్గర దిగటం, వెళ్ళేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఆకతాయిలు అలాంటివి లేకుండా చూసుకోవటం, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎలాంటి షార్ట్ సర్క్యూట్స్ కానీ ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండాల్సిన అన్ని ప్రికాషన్స్ ఫాలో అయ్యేటట్టు ఉండాలి. తర్వాత లౌడ్ స్పీకర్ పర్మిషన్ ఇస్తాం, only box type speakers permission ఇస్తాం. డీజేని బ్యాన్ చేశారు, డీజే ఎట్టి పరిస్థితిలో పర్మిషన్ లేదు. డీజే ఉన్నన్ని రోజులు పెట్టం కానీ ప్రొసెషన్లో ఇమ్మర్షన్ టైంలో కానీ పర్మిషన్ లేదు. లౌడ్ స్పీకర్స్ ఏదైతే పర్మిషన్ ఇచ్చామో అది ఉదయం మార్నింగ్ 6 నుంచి రాత్రి 10 o'clock వరకు మాత్రమే ఉంటుంది. రాత్రి 10 తర్వాత సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎలాంటి నాయిస్ లౌడ్ స్పీకర్స్ పనిచేయకూడదు ఏమన్నా. అలాగే ఈ స్పీకర్స్ వాడేటప్పుడు ఏదన్నా ప్రేయర్స్ వేరే మతాలకు సంబంధించిన ప్రేయర్స్ కానీ వేళ కానీ ఉన్నప్పుడు టెంపరీగా కాసేపు ఆపాల్సి వస్తే ఆపడం కానీ అలా కోఆర్డినేట్ జాగ్రత్తగా చేసుకోవాలి. ఎలాంటి ఇష్యూస్, సెన్సిటివ్ ఇష్యూస్ విషయంలో కొంచెం పేషెంట్గా ఉండేటట్టుగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా కానీ ప్రతి ఐడల్కి సంబంధించి ప్రతి 4-5 ఐడల్స్కి సంబంధించి ఒక కానిస్టేబుల్ని అటాచ్ చేస్తాం. ఆ 4-5 కానిస్టేబుల్ ఆ 4-5 ఐడల్ యొక్క ఆర్గనైజర్స్ ఆ కానిస్టేబుల్తో టచ్లో ఉంటారు. ఏం ప్రికాషన్స్ ఉన్నా వాళ్ళ ద్వారా వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్నా ఆ కానిస్టేబుల్ డీల్ చేస్తుంటారు. సో తప్పనిసరిగా ఆ పర్మిషన్ తీసుకోవాలి. ఇది కాకుండా ఇమ్మర్షన్కి సంబంధించి ఇమ్మర్షన్ ఏ రోజు జరుగుతుంది, ఏ వెహికల్లో తీసుకెళ్తారు, ఏ రూట్లో తీసుకెళ్తారు, ఇమ్మర్షన్ పాయింట్ ఏది, ఇమ్మర్షన్ డే ఏది అనేది మీరు ముందుగానే స్పెసిఫై చేసి ఆర్గనైజర్స్ ఇస్తారు. సో ఆ రూటు అన్ని విగ్రహాలకి తీసుకుంటాం కాబట్టి ఇచ్చిన రూట్కే కన్ఫైన్ అయ్యి మేము ట్రాఫిక్ని వీలైనంత వరకు మిగతా ప్రజలకి సామాన్య జీవనానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండటం కోసం ఆ టైమింగ్స్ ప్రకారం మీరు స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఆర్గనైజర్స్. సో దానికి వెహికల్స్లో ఉండేటువంటి డ్రైవర్ ఎవరు ఎప్పటి పరిస్థితిలో డ్రంకెన్ కండిషన్లో ఉండకూడదు. దానికి స్పెషల్ టీమ్స్ పెట్టాము. డ్రంకెన్ డ్రైవింగ్ ఉంటే టెస్టులు కండక్ట్ చేయడం జరిగింది బ్రీత్ అనలైజర్తో. దాని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళు డ్రంకెన్ కండిషన్లో వెహికల్ మీద ఎక్కి వాళ్ళు కింద పడటం కానీ రోడ్ యాక్సిడెంట్స్ టైప్ జరగకుండా కూడా ప్రికాషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో ఎవరన్నా తప్పులు చేస్తే కనుక ఆర్గనైజర్సే రెస్పాన్సిబుల్ తీసుకోవాల్సి వచ్చింది. తర్వాత ఏ రూట్ అయితే ఇమ్మర్షన్ ఇచ్చారో ఆ రూట్లో వెళ్ళాలి. వీలైనంత వరకు బిఫోర్ సన్సెట్ ఇమ్మర్షన్ పాయింట్కి రీచ్ అయ్యేటట్టుగా ఉండాలి. లేట్ అయిపోయే కొద్ది యాక్సిడెంట్ జరిగేటువంటి ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. సో అది ప్రివెంట్ చేయటం కోసం మనం అందరం గణేష్ ఉత్సవాలు చేసుకుంటాం. అన్నిటికన్నా మనం మన భక్తి, మనం ఎంత దీనికి ఇంపార్టెన్స్ ఇస్తామో మనిషి ప్రాణానికి చాలా అంత విలువ ఉంటుంది, ఇంకా చాలా విలువ ఉంటుంది. కాబట్టి ఆర్గనైజర్స్ వాళ్ళ దగ్గర వచ్చి పార్టిసిపేట్ చేసేటువంటి భక్తులు కానీ ఆర్గనైజర్స్ కానీ కొంచెం యాజిటేటెడ్ యూత్ ఉంటారు. డ్రంకెన్ కండిషన్లో ఉన్నప్పుడు వాళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎవరిని పానీయకుండా ఉండటం చూసుకోవటం, అదంతా ఆర్గనైజర్స్ చూసుకోవాలి. సో ఎన్ రూట్లో మేము ఇచ్చినటువంటి ట్రాఫిక్ రూట్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ రూట్లో వెళ్ళాలి. కొన్ని వెహికల్స్ని ఆపి కొన్ని వెహికల్స్ పంపిస్తూ ఉంటాం, ఏ కంజెషన్ లేకుండా ఉండటం కోసం. ఇమ్మర్షన్ పాయింట్లో ఏదైతే ప్రికాషన్స్ తీసుకుంటామో పోలీసు వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ తప్పనిసరిగా ఫాలో అవ్వాలి.